నిజ జీవితంలో పాత్రలను తీసుకొని వాటిని బయోపిక్ సినిమాలుగా తీయటం గత కొన్నేళ్లలో విపరీతంగా పెరిగిపోయింది. అలా కాకుండా వాటి నుంచి స్ఫూర్తి పొంది ఊహాజనితమైన కథను రాసుకొని ఓ హీరో స్థాయిని పెంచడం చాలా అరుదుగా జరుగుతోంది. దానికి ఓ మంచి ఉదాహరణ కెప్టెన్ ప్రభాకర్. ఆ విశేషాలు చూద్దాం. 1990 సంవత్సరం పూలన్ విసర్నైతో డెబ్యూ చేసిన దర్శకుడు సెల్వమణికి మొదటి ప్రయత్నమే గొప్ప విజయాన్ని అందించింది. తెలుగులో పోలీస్ అధికారిగా డబ్ చేస్తే ఇక్కడ సూపర్ హిట్ కొట్టింది. విజయకాంత్ హీరోగా రూపొందిన ఈ మూవీ భారీ కలెక్షన్స్తో రికార్డ్ అందుకుంది. వెంటనే ఈ కాంబినేషన్స్తో అంతకన్నా పెద్ద బడ్జెట్తో మరో సినిమాకు శ్రీకారం చుట్టారు నిర్మాత ఇబ్రహీం రౌతర్. ఆ సమయంలో అడవి దొంగ వీరప్పన్ హవా ఓ రేంజ్లో సాగుతోంది. 4 రాష్ట్రాల పోలీసులను 3 చెరువుల నీళ్లు తాగిస్తున్నాడు. ఎన్ని ప్లాన్లు వేసినా అంతులేని తెలివితేటలతో తప్పించుకుంటూ ఉండేవాడు. మరోవైపు శ్రీలంకలో తమిళుల హక్కుల కోసం పోరాడుతున్న LTTE chief Prabhakaran తీవ్రవాది అయినప్పటికీ ఒక వర్గం జనంలో ఆరాధ్య భావంతో హీరోగా వెలుగొందుతున్నాడు. ఈ రెండు పాత్రలను కలిపి ఒక కథగా మళ్ళిస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనే సెల్వమణిని కెప్టెన్ ప్రభాకరన్ కథ రాసుకునేలా చేసింది. తమిళనాడులోని చాలకుడి అనే అడవి ప్రాంతంలో కఠినమైన పరిస్థితుల మధ్య 2 నెలలుగా షూటింగ్ చేశారు. రిస్కీ లొకేషన్ కావడంతో అనుకున్న దానికన్నా ఎక్కువే ఖర్చయింది. సెల్వమణి తీస్తున్న విధానం విజయకాంత్ని అబ్బురపరిచింది. ఇందులో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. సినిమా మొదలైన అరగంట తర్వాతే విజయకాంత్ ఎంట్రీ ఉంటుంది. శరత్ కుమార్ 20 నిమిషాల్లోపే చనిపోయే చిన్న పాత్ర చేశారు. అప్పటికే ఆయన సోలో హీరో మాత్రం కాలేదు. రమ్యకృష్ణ అతని ద్వారా గర్భవతి అయ్యే క్యారెక్టర్లో చివరిదాకా కనిపిస్తుంది. ఇళయరాజా అంతటి దిగ్గజంతో సెల్వమణి కేవలం 2 పాటలు మాత్రమే కంపోజ్ చేయించుకున్నారు. అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ను గొప్పగా చేయడం ప్రేక్షకులను ఉర్రూ తొలగించింది. ఇది విజయకాంత్ 100వ సినిమా. దీని దెబ్బకే ఇది కాస్త ఆయన ఇంటి పేరుగా మారిపోయింది. తమిళంలో 1991 ఏప్రిల్లో విడుదలై బ్లాక్ బాస్టర్ సాధించింది. తెలుగులో అదే సంవత్సరం ఆగస్ట్ 23న నిర్మాత సిఎల్ నర్సారెడ్డి కెప్టెన్ ప్రభాకర్గా డబ్బింగ్ చేసి రిలీజ్ చేస్తే ఇక్కడ సూపర్ హిట్ అందుకుంది. విజయకాంత్కు సాయి కుమార్ చెప్పిన డబ్బింగ్ మెయిన్ హైలైట్గా నిలిచింది. క్లైమాక్స్లో వీరప్పన్ లాంటి వాళ్లను వ్యవస్థ ఎలా తయారు చేసిందనే దాని మీద పెట్టిన సంభాషణలు చాలా బాగా వచ్చాయి. హీరో హీరోయిన్ డ్యూయట్ లేకుండా ఇంత పెద్ద సినిమా ఆ దశాబ్దంలోనే రాలేదంటూ పత్రికలు ప్రత్యేకంగా ప్రశంసించాయి.
అలాగే విలన్ మన్సూర్ అలీఖాన్ కు అవకాశాలు వెల్లువెత్తాయి. అప్పటిదాకా తమిళ్ స్టార్ హీరోలకు 100వ సినిమా హిట్ కాలేదనే నెగిటివ్ సెంటిమెంట్ ఉండేది. దాన్ని కెప్టెన్ ప్రభాకర్ మూవీ సక్సెస్ఫుల్ గా బ్రేక్ చేసింది. యాక్షన్ ఎపిసోడ్స్ గురించి కొన్ని నెలల పాటు ఇండస్ట్రీలో మాట్లాడుకుంటూ ఉండేవారు. సీనియర్ నటి, మాజీ మంత్రి రోజా భర్తే ఈ సినిమా దర్శకుడు సెల్వమణి. తర్వాత ఆమెతో చామంతి చేసి హిట్ కొట్టారు. ఆ టైంలోనే ప్రేమ మొదలై వివాహం దాకా వెళ్ళింది. వాళ్ళ వివాహిక జీవితం బాగున్నప్పటికీ సెల్వమణి కెరియర్ మాత్రం దెబ్బతినింది. అది ఎలాగో మరోసారి చెప్పుకుందాం.